హరి ఓం. మన పునర్జన్మకు పునాది ఎట్లా ఉండాలో తెలుసా? మనం ఇప్పుడు పడుతున్న కష్టాలకి మన పునర్జన్మ సంకల్పాలే ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. మరి వచ్చే జన్మలో ఎట్లా సంకల్పాలు ఉండాలి అది తెలుసుకుందాం. మన సంకల్పాలు సజీవమైనవేగానే ఉంటాయి. ఇప్పుడు మనం మరణించినప్పుడు తరువాత కూడా సంకల్పాలు అవి బ్రతికే ఉంటాయి. అది మనకి ఖచ్చితంగా తెలుసుకోవాలి. మనం దాని మీద నమ్మకం ఉంచాలి. అదే నిజం. జీవిత పర్యంతరము కూడా ఈ మన సంకల్పాలు మన పునర్జన్మకి, మళ్ళీ జన్మకి ఇవి పునాదులు, నమ్మాల్సిందే. ఎట్లాగా అంటే మన ప్రమేయం లేకుండా మనం ఎందుకు కష్టాలు పడుతున్నాం, ఎందుకు మాటలు పడుతున్నాం, ఎందుకు పోయిన జన్మలో మనం చేసినవే, మన సంకల్పాలే, మన పనులే అనేది మనం ఖచ్చితంగా నమ్మాల్సిందే. మరి మంచి సంకల్పాలు అభివృద్ధి మనం పెంచుకుంటూ పోవాలి. మనం ప్రయత్నించుట అత్యవసరము, చాలా ఖచ్చితమైంది. ఉత్తమ సంకల్పాలు అంటే మంచి మంచి పనులు, మంచి మంచి ఆలోచన, పదును పెట్టి కత్తి లాంటివి. ఇవి మనకి ప్రతి జన్మలో కూడా మనల్ని తోడ్పడుతూనే ఉంటాయి. మనకి మంచి సంకల్పాలే మనకి మంచి జన్మనిస్తాయి. ఏ దుఃఖము లేకుండా తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, ఉండటానికి భవనము, మంచి పేరు, ప్రతిష్ట, అందము, ఇవన్నీ కూడా మన సంకల్పాల వల్లే మనకి లభిస్తాయి. అది మనం తెలుసుకోవాలి. దుశ్చింతనలు, దుర్గణాలు, దురాలోచనలు సంహరించటాలు, మళ్ళీ తర్వాత సచ్చింతన, ఈ దురాలోచనలు సంహరించటం, ఇట్లాంటివన్నీ కూడా మన పతనానికి మన ప్రమేయం లేకుండా మళ్ళీ వచ్చే జన్మలో మన మీద పడుతూ ఉంటాయి. మన బుద్ధి కూడా అవే చెయ్యాలని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే పోయిన జన్మలో ఇట్లాంటి సంకల్పాలు చేశాం. కానీ సచ్చింతన, సదాలోచన, సత్ప్రవర్తన చక్కని అవకాశం కలిగిస్తుంది. ఎట్లాగో తెలుసా? మళ్ళీ జన్మలో మనకు తెలియకుండానే మనల్ని అందరూ గౌరవిస్తూ ఉంటారు. మన మాట నచ్చిందంటారు, మన ప్రవర్తన నచ్చిందంటారు, మన మంచి మంచిగా గౌరవిస్తూ ఉంటారు. అబ్బా వీళ్ళలో ఏముందిరా, వీళ్ళని ఇంత గౌరవిస్తున్నారు అనే భావన మన పక్కన వాళ్ళకి అనిపించే విధంగా మనకి గౌరవం దక్కుతూ ఉంటుంది. మన సంకల్పాలే మనకి పునర్జన్మ. హరి ఓం.